ఇక్కడ ధర్నా చేయడానికి ఎంతసేపు అందరూ సహకరించండి.
M Balakasi, A P V R A J A C రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా ఇరవై వేల మంది గ్రామ రెవెన్యూ సహాయకులు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి రెవెన్యూ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరాల కాలంలో అనేక సార్లు మేము వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. వీరికి కేవలం పదివేల ఐదు వందల రూపాయల వేతనం మాత్రమే ఇస్తా ఉన్నారు. అయ్యా, పదివేల ఐదు వందల రూపాయల వేతనంతో ఏ రకంగా బ్రతకాలి? గత ప్రభుత్వంలో కూడా వేతనాలు పెరగలేదు. కాబట్టి గ్రామీణ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్స్ పరిష్కరించని చెప్పేసి కూటమి ప్రభుత్వం పెట్టిన ప్రతి గ్రీవెన్స్ లో మేము కలిసాం. తెలుగుదేశం పార్టీ ఆఫీసులో వినతి పత్రాలు ఇచ్చాం, లోకేష్ గారికి ఇచ్చాం, రెవెన్యూ మంత్రి గారికి అయితే సుమారుగా పది సార్లు ఇచ్చాం. ఏ ఒక్క రోజు కూడా మా న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వైపు నుండి సానుకూలమైన స్పందన రాకపోవటం వల్ల అనివార్యంగా ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మేము అడిగేది తెలంగాణ తరహాలో ఇక్కడ ఉన్నటువంటి వీఆర్ఏలందరికీ పే స్కేల్ అమలు చేయాలని, అదేవిధంగా నామినీలుగా పనిచేస్తున్నటువంటి వీఆర్ఏలందరినీ కూడా నియమించాలని, అదేవిధంగా కారుణ్య నియామకాలు చేపట్టాలని, అర్హులందరికీ ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే విషయాన్ని సీసీఎల్ఏ అధికారులు కూడా అనేక సార్లు చెప్పి ఉన్నాం. కాబట్టి రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వీఆర్ఏలకు సంబంధించి ప్రధానమైన డిమాండ్స్ పరిష్కరించకపోతే రాబోయే కాలంలో వీఆర్ఏలందరూ నిరవధిక సమ్మెలో కూడా వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మేము ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం తెలియజేస్తా ఉన్నాం. తక్షణం వీఆర్ఏల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
N Peddanna, A P V R A J A C chairman, Vijayawada. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ రెవెన్యూ శాఖలు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన మంగళగిరి సీసీఎల్ఏ కార్యాలయం దగ్గరగా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈరోజు వీఆర్ఏలు గ్రౌండ్ లెవెల్లో గ్రామీణ ప్రాంతాల్లో అనేక విధులు ఈరోజు టైం అంటూ లేనటువంటి విధులు నిర్వహిస్తున్నారు. ఈరోజు ప్రత్యేకమైనటువంటి అలవెన్సులు కానీ, ప్రత్యేకమైనటువంటి వేతనాలు కానీ ప్రత్యేకంగా లేనటువంటి సందర్భాల్లో కూడా ఆ వచ్చే పదివేల ఐదు వందల రూపాయలతోనే జీవనం సాగిస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు, మొత్తం ఎనిమిది సంవత్సరాలు అయితే వస్తుంది. వీఆర్ఏలకు ప్రభుత్వం ఏవి కూడా సమస్య పరిష్కారం కాలేదు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక దఫాలుగా పాదయాత్రలో లోకేష్ గారికి సంబంధించిన డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి, సంబంధించిన ముఖ్యమంత్రి గారికి, సంబంధించిన రెవెన్యూ శాఖ మంత్రులకి అనేక విన్నపాలు, అనేక రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. అయితే ప్రభుత్వం మాత్రం స్పందించేటువంటి అవకాశం లేదు. గ్రామ రెవెన్యూ శాఖలు ఎదుర్కొనేటువంటి బాధ, కష్టము, కడుపు కోతతో ఈరోజు మంగళగిరి రాజధానికి వచ్చేటువంటి అవకాశం వచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలనేటువంటి దాంట్లో మేము డిమాండ్ చేస్తున్నాం.
పక్క రాష్ట్రం పే- పే- తెలంగాణ రాష్ట్రంలో పే స్కేల్ ఇచ్చారు. ఈరోజు ఉండబడినటువంటి విఆర్ఏలకంతా పద్దెనిమిది వేల మందికి ఈరోజు పే స్కేల్ ఇచ్చి పూర్తికాల ఉద్యోగులుగా నియమించినారు అక్కడ. అదే పద్ధతుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి పే స్కేల్ ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవోల ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో కూడా జీవోలు ఇచ్చి సంబంధించినటువంటి పే స్కేల్ ఇవ్వాలని చెప్పనేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ అమలు కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మె చేయడానికి సిద్ధపడతామని చెప్పని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించడమైంది.
నా పేరు అంజీ, జేఏసీ వైస్ చైర్మన్. ఈరోజు మాకు విఆర్ఏలు సంబంధించేసి మళ్ళీ టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు మళ్ళీ టీఏడిఏలు పెంచడం జరిగింది. అప్పుడు మూడు వందలు డిఏ పెంచడం జరిగింది. అయితే నేటికి అంటే జగన్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు డిఏ ఐదు వందలు మాత్రమే పెరిగింది. తర్వాత నారా లోకేష్ గారు సార్ గారు పాదయాత్ర సందర్భంగా మళ్ళీ నారా లోకేష్ గారు గారు ఒక మాట చెప్పారు. పాదయాత్ర సందర్భంగా కర్నూలుకి వచ్చినటువంటి సందర్భంగా విఆర్ఏలతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం చేసినప్పుడు మళ్ళీ ఆ విఆర్ఏల సమావేశంలోన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఒక్కొక్క విఆర్ఏతోన వైసీపీ ప్రభుత్వము ఇరవై మూడు వేల రూపాయలు రికవరీ చేసడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆ రికవరీ వెనక్కిచ్చేసి టీఏడిఎల్ కొనసాగిస్తామని చెప్పారు. నామినిగా ఉన్నటువంటి విఆర్ఏలను యథావిధంగా పాత పద్ధతిలోనే కొనసాగిస్తామని చెప్పారు. అదేవిధంగా జీతాలు మళ్ళీ మన ప్రభుత్వంలోనే పదివేల రూపాయలు మాత్రమే పెంచింది పెంచడం జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో పెంచలేదు. కాబట్టి మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మళ్ళీ పదివేలు ఉండేటువంటిది కాస్త మీరు అడుగుతున్నటువంటి ఇరవై ఒక్క వేల రూపాయల డిమాండ్ని ఖచ్చితంగా పెంచడానికి మేము ప్రయత్నం చేశామని చెప్పారు. అయితే ఆయన చెప్పినటువంటి మాటల్లో నా ప్రమోషన్లు పే స్కేల్ అనేటువంటిది ఇక్కడే తెలంగాణలో నా పే స్కేల్ ఇచ్చారు, ఇక్కడ కూడా తెల పే స్కేల్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేశామని చెప్పేసి ఆ రోజు మాట చెప్పడం జరిగింది. అయితే ఆ మాటలోన ఏ ఏ విధంగా ఈ రోజు సంవత్సరం పాటు మాకు టైం అని చెప్పేసి ఆ రోజు చెప్పినటువంటి మాటలు. ఆ.